Welcome back to my channel guys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను టెన్ డేస్ నుంచి వాకింగ్ అవుతలేను. వీడియో ఎందుకు దాని చూద్దామని వీడియో పెడదామంటే ఇప్పుడు వీడియో చేద్దామంటే వస్తలేడు. దారా లేవురా, మాట్లాడరా.
అరే నువ్వు మాట్లాడనా?
నేను మాట్లాడుతూనే ఉన్నా కదరా.
మాట్లాడు మళ్ళీ అట్లనే.
ఎందుకు పోలే అంటే విజయవాడ పోయినా టూర్కి వెళ్ళినా అందుకే. ఎందుకంటే గుండె చేయించుకున్నా విజయవాడ పోయి. ఇప్పుడు పాటలు పెడదామని దమ్ దమ్ చేస్తున్నా అప్పటికే. చెప్పు ఇప్పుడు చెప్పు.
రే ఫోన్ ఇయ్యనా? పాటలు పెడదాం ఫోన్.
ఫోన్ నా దగ్గర
ఓ
బేస్ ఫుల్ పెట్టినావా? అది ఆఫ్ అయిపోయింది.
Bluetooth mode.
అంతగానం పెట్టొద్దురా సౌండ్, అందుకే.
నేను పెట్టాను పెట్టలే అసలు, నీ ఫోన్లోనే కనెక్ట్ అయింది.
Paired.
నాయనా ఈరోజు టైం ఎంత అవుతుంది నాయన? టైం చూపి. టైం టెన్ థర్టీ అవుతుంది. అందరూ పనికి పోయే టైం ఎంత తిడతారు నాయన, ఎందుకు అట్లా చేస్తున్నావు?
పండుకునే టైం కాదు.
పండుకునే టైం కాదు, తిడతారు రా పొద్దున్న లేచి పనికి పోయేటోళ్ళు. గైస్ ఇది ఫైనల్ అవుట్ఫిట్ గైస్, మొత్తం వీడియోది. పెయింట్ వేసామని చెప్పినాం కదా, ఎట్లా వచ్చిందో paint. Welcome back to my channel guys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను టెన్ డేస్ నుంచి వాకింగ్ అవుతలేను. వీడియో ఎందుకు దాని చూద్దామని వీడియో పెడదామంటే ఇప్పుడు వీడియో చేద్దామంటే వస్తలేడు. దారా లేవురా, మాట్లాడరా.
అరే నువ్వు మాట్లాడనా?
నేను మాట్లాడుతూనే ఉన్నా కదరా.
మాట్లాడు మళ్ళీ అట్లనే.
ఎందుకు పోలే అంటే విజయవాడ పోయినా టూర్కి వెళ్ళినా అందుకే. ఎందుకంటే గుండె చేయించుకున్నా విజయవాడ పోయి. ఎవరా మాట్లాడదాం.
నువ్వు పోయినా నేను పోయినా విజయవాడ?
ఏం పోయినారా నీకు అదే చెప్తా. వాకింగ్ ఎందుకు పోలే అంటే ఫుల్ వీడియో పెట్టినా వాకింగ్ సండే రోజు పోయింది. ఆ రోజుకైనా మళ్ళీ ఈ రోజు వరకు వాకింగ్ వెళ్ళలేదు. ఇంకా మధ్యలో మధ్యలో కొంచెం మా అన్న వాళ్ళది ఫంక్షన్ ఉంటే దావత్ ఉంటే దావత్ అయిపోయింది. ప్రస్తుతానికి మొత్తం అయిపోయింది. రేపు నుంచి వాకింగ్ వెళ్తా, అందుకే వీడియో పెడుతున్నా. ఇట్లా పొట్ట మొత్తం తగ్గాలని వాకింగ్ పోతున్నా. సిక్స్టీ డేస్లో డే సిక్స్టీ డేస్లో ట్వెల్వ్ డేస్ పోయినా, ట్వెల్వ్ డేసా ట్వంటీ ట్వెల్వ్ డేస్ థర్టీన్ డేస్ పోయినా. దాని తర్వాత వాకింగ్ పోలేదు, ఎందుకంటే మన రీసెంట్గా విజయవాడ అయినా గుండె చేయించుకున్నా, అందుకే పోలే. ఇప్పుడు వీడు వీడియో చేద్దామంటే వస్తలేడు. ఇంతసేపు వీడియో చేద్దాం వీడియో చేద్దాం అన్నాడు. మాట్లాడరా.
నేను లేచింది ఎప్పుడు అన్న?
ఏం చేసినావు? వీడు స్కూల్ పోలే, నాకు ఈ స్కూల్ పోకుండా దుమ్మ కొట్టండి ఈరోజు.
అరే
చెప్పు మాట్లాడు, మాట్లాడరా.
నేనేం మాట్లాడ అరే నేనేం మాట్లాడాలన్నా?
అయ్యే Welcome to my, అరే ఏదైనా చెప్పురా. నేను కూడా చెప్తున్నా మంచిగా.
అసలు ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పు, ఏం చెప్పాలి?
చెప్పు. అఖిలాడు ఎడిగా నువ్వు నువ్వు ఎందుకు నువ్వు వీడియో చేద్దామా వీడియో ఎందుకు వీడియో ఎందుకు చేస్తావు లేపు?
వీడెందుకు చేద్దామన్నా పెయింట్ వేద్దామన్నా నువ్వు?
పెయింట్ వేస్తా.
అరే
అరే మాట్లాడరా. పెయింట్ వేస్తున్నాం, ఇంకా పెయింట్ వేసాం కాదు మొన్న. మంచిగా మంచిగా వచ్చిన కామెంట్ చేయండి. ఇక్కడ డోర్ పెట్టిస్తాం. ఇంకోటి ఒక రూమ్ మొత్తం యూట్యూబ్ పర్పస్ కోసం పెడుతున్నాం, యూట్యూబ్ మొత్తం రూమ్ మొత్తం. అందుకే ఒకసారి మాట్లాడరా నాయన అంటే అవును ఇట్లా పెడుతున్నాడు. మాట్లాడరా ఏదైనా ఒకటి చెప్పు.
అరే ఏం మాట్లాడాలన్నా?
ఇదంతా రూము యూట్యూబ్ కోసం చేస్తున్నామని చెప్పురా.
చెప్పురా చెప్పు.
భయపడితే ఏం రాదు, నేను కూడా మాట్లాడుతున్నా.
ఏ తీసాను నువ్వు,
తీసే పని చే అసలు పని చేయకు, నువ్వు మాట్లాడు ఏదైనా మాట్లాడు.
నేను మాట్లాడా.
ఏమనంటే పా పాటలు పెడదాం అంటాడు. ఇక్కడ స్పీకర్ ఉంది గాయస్, పాటలు పెడదాం పాటలు పెడదాం అంటుండే. ఏమనంటే చెప్తే వింటలేడు గాయస్. ఇంక జర ఎట్లా చెప్పాలా చెప్పు చెప్పు.
అరే ఏం చెప్పాలా?
వాకింగ్ వాకింగ్ వస్తాను కదరా నువ్వు కూడా.
నేనేం రాను, నేను స్కూల్ వద్దా?
ఏ ఏ స్కూల్కి ఎందుకు లేపు?
పెయింట్ నీకే ఈడ
ఏడపోయింది నీకు ఆయన ఆయన నిజం అనుకుంటారు నాయన,
నిజమే పెయింట్ నీకు.
అందరు చూస్తారు అది. ఏ అరే ఏదో లంక పెట్టి ఏదో లంక పెడితే నాయన నువ్వు. అట్లా జరుగుతుంది మొత్తం. ఈరోజు ఫుల్ వీడియో చేస్తున్నామని ఫుల్ వీడియో చేస్తున్నాం. రేపటి నుంచి ఒక కంటిన్యూ వాకింగ్ పోతా అని చెప్పి ఫుల్ వీడియో చేస్తున్నాం. గుండు చేయించుకున్నా గైస్, చూడండి గుండు చేయించుకున్నా.
నా ఫోన్ చూపిస్తా.
వాని ఫోన్ అంటే వాంది కాదు, రోజు ఒక్కంది ఫోన్ అది, నాదే ఫోన్.
మొత్తం నాదే.
పాత ఫోన్ నేను చేయించిన, చేపిస్తే రోజు ఒకరు వాడుకుంటారు. ఇందులో అఖిల్ అని ఉంటాడు, కార్తీక్ అని ఉంటాడు, వీడు ముగ్గురు, నాతో నలుగురం, ఇంకొక ఉన్నారు అందరు. కానీ ఇంక అంత వాళ్ళు అంత రారు ఎక్కువ బయటకి. వచ్చే వాళ్ళం మేమే నలుగురం ఐదుగురం వస్తాము మెయిన్గా. ఇప్పటి నుంచే వీడియోస్ కంటిన్యూ వస్తాయి రేపటి నుంచి.
గేమ్.
సరే ఏమనంటే గేమ్స్ అది ఇది అంటాడు గ్యాస్. వెనక లైట్ ఉంది గ్యాస్, లైట్ చూడండి, అలా రౌండ్ వస్తుంది చూడండి లైట్. లైట్ వస్తలే సరిగా. ఇంకా ఇట్లా జరుగుతుంది గాయస్. ఇట్లా రోజు ఒక వీడియో చేద్దామని కన్ఫామ్గా చేద్దామని అనుకుంటున్నాం. రేపటి నుంచి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేము ఎవ్వరం లేము, మా అంతలో మేమే స్టార్ట్ చేసినాం యూట్యూబ్. చెప్పురా నాయన, ఫోను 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 గేమ్ ఎందుకు పని చేస్తున్నావురా? గేమ్ పని చెప్తున్నాడు, అవసరం లేదు.
అరే సార్ ఛార్జింగ్ పెడదాం.
ఫోన్ గీయాలి మన ఈరోజు నీది కాదుగా, ఈరోజు ఎవరిది?
నాదే నాదే అరే నాదే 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 ఈరోజు ఫోను.
ఈరోజు నీది కాదు, ఇది కాదు, ఏంది కాదు, ఆడ చెప్పు, నీదని ఆడ చెప్పు. ఇప్పుడు చెప్తున్నావు మాట్లాడరా నాయన అంటే మాట్లాడడానికి వస్తలే కానీ ఫోన్ పెడతా కానీ సరే గాయస్, ఈ రూమ్ మొత్తం పెయింట్ వేద్దాం అనుకుంటున్నాము.
సరే ఫోన్ ఆడ పెట్టు, పెయింట్ వేస్తున్నాం.
ఒకసారి మొత్తం రివర్స్ చేసి చూపిస్తా, మంచిగా ఉందా లేదా కామెంట్ చేయరు. మొత్తం రూమ్ మొత్తం చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ కలర్ వేసిన మొత్తం ఫుల్ కలర్ వేసిన, ఇంకొక ఇది డార్క్ మంచిగా ఉందా లేదా కామెంట్ చేయండి. అంతా ఏదైనా డిఫరెంట్ కలర్ వేద్దామని ప్లాన్ చేసినాము.
అరే మన సెటప్ చూపియనా?
మా సెటప్ మొత్తం చూపిస్తాము, ఆగండి.
అరే పాటలు పెట్టి మన స్పీకర్ స్పీకర్ చూపించాలన్నా నువ్వు.
స్పీకర్ చూపిస్తాం. ఈ రూమ్ మొత్తం సపరేట్ రూమ్ తీసుకున్నాం మేము. కొన్ని పైన ఉండే సామాన్లు పెట్టుకున్నాం, మా మా ఇంట్లో కట్టెలు అవన్నీ పెట్టినాం. ఇక మా సెటప్ ఒక సిస్టమ్ సిస్టమ్ ఉంది ఆటోమేటిక్ది. ఆటోమేటిక్ అంటే సిస్టమ్ ఉంది. మనం రీసెంట్గా ఖరాబ్ అయితే చేపించిన. ఇక పాటలు పెడదాము, దమ్ దమ్ చేస్తున్నా అప్పటికే. చెప్పు ఇప్పుడు చెప్పు.
అరే ఫోన్ ఇయ్యనా? పాటలు పెడదాం ఫోన్.
ఫోన్ నా దగ్గర
ఓ
బేస్ ఫుల్ పెట్టినావా? అది ఆఫ్ అయిపోయింది.
Bluetooth mode.
అంతగానం పెట్టొద్దురా సౌండ్, అందుకే
నేను పెట్టనే పెట్టలే అసలు, నీ ఫోన్లోనే కనెక్ట్ అయింది.
Paired.
నాయన. ఈరోజు టైం ఎంత అవుతుంది నాయన? టైం చూపి. టైం టెన్ థర్టీ అవుతుంది. అందరూ పనికి పోయే టైం ఎంత తిడతారు నాయన, ఎందుకు అట్లా చేస్తున్నావు?
పండుకునే టైం కాదు.
పండుకునే టైం కాదు, తిడతారు రా పొద్దున్న లేచి పనికి పోయేటోళ్ళు. ఏం లేరు నాయన అనుకుంటారు. ఇక రూమ్ మొత్తం చేంజ్ చేద్దాం అనుకుంటా. రూమ్ ఇట్లుంది, ఇక్కడ పెయింట్ వేస్తా మొత్తం, అంతా కలర్ వచ్చేస్తుంది ఈరోజు సాయంత్రం వరకు పెయింట్ వేసేస్తా. పెయింట్ వేసేసి ఇగో ఈ లైట్ ఇది, ఈ లైట్లో మేము వీడియో తీస్తున్నాము చూసుకోండి గైస్. ఇగోటి చెప్తేనే నేను అస్సలు అది కావాలన్నా ఇది కావాలన్నా అంటాడు. సరే నా గైస్, ఇది ఎట్లుంది కామెంట్ చేయండి. ఈ మంచి కలర్ వేస్తే కలర్ డబ్బులు ఉన్నాయి, వీళ్ళు ఏదైనా కలర్ వేస్తాడా ఇది వేసిన ప్రస్తుతానికి మంచిగా ఉందా లేదా కామెంట్ చేయరి.
పైనుంచి కింద వరకు చూపిస్తా. ఈరోజు డోర్ వచ్చేస్తుంది, ఆ డోర్లో డోర్ మధ్యన వీడు అన్నీ ఖరాబ్ చేస్తాడు, తీట పనులు చేస్తాడు అన్నీ. చెయ్యక తిప్పకరా, తిప్పక ఎందుకు తిప్పుతున్నావు?
అయిపో.
ఇట్లా జరుగుతుంది మొత్తం. ఇగో బ్యాన్ కొడుతుంది, వీడియో చేద్దాం దారా అంటే బ్యాన్ కొడుతున్నాడు. ఓకే ఏం చెప్పదు, చెప్పురా. ఇంకా రేపు అంటే స్కూల్కి పోతావా లేదా నువ్వు?
పోతా.
ఈరోజు ఎందుకు పోలే?
పోబుద్ది అదే.
పోబుద్ది ఆలయం పోతే అయితే నా గురించి పెయింట్ వేస్తున్నా అని ఉండి ఇంట్లో ఉండి నా కోసం పెయింట్ వేస్తున్నా అని చెప్తుండే అబద్ధాలు. వీడు దానికోసం లేడు, దేనికో అలా గర్ల్ ఫ్రెండ్ చాక్లెట్ ఇస్తాడంట.
అరే
నిజం చెప్పురా, నిజం చెప్పు. ఇలా అలా గర్ల్ ఫ్రెండ్ పెద్ద చాక్లెట్ ఇస్తాడా?
అరే ఏ కాదనా, ఏ ఉత్తి అన్నా.
హండ్రెడ్ రూపీస్ చాక్లెట్ అయితే చెప్పినావు, హండ్రెడ్ రూపీస్ చాక్లెట్ ఇస్తాడు ఆ గర్ల్ ఫ్రెండ్. అందుకే ఇంట్లో డుమ్మ కొట్టి మరి ఉన్నాడు ఇంట్లో.
కాదన్నా, ఏ కాదన్నా, నిజమన్నా.
నిజం చెప్పు, నిజం నేను చెప్తా నాకు అన్నా, మా girl friend hundred rupees chocolate ఇస్తుంది అన్నా నాకు, నేను వీడియో అట్లనే పెడతా.
అరే అట్లా అయిపోతానా? సరే.
హండ్రెడ్ రూపీస్ చాక్లెట్ ఇస్తానన్నా, మా మా girl friend hundred rupees chocolate ఇస్తాను. నిన్న పోయినా పులిహోర కలపలే, ఇరవై పోతున్నా పులిహోర కలుపుతూ
ఏ జరగన్నా, నేను విషయాలు మర్చిపోయా నిన్న.
ఇరవై పులిహోర కలుపుతున్నా అన్న, హండ్రెడ్ రూపీస్ చాక్లెట్ తింటున్నా అని చెప్పినావా లేదా?
అరే చా అరే అప్పుడు అయిపో అన్నా, నువ్వు గిట్ల చేస్తావు.
చెప్పినావా లేదా? ఆడు వీడియో చేద్దామంటే అట్లా చెప్తుండు గాయస్. ఆడు ఈరోజు డుమ్మ కొట్టిండు, ఎందుకంటే వాళ్ళ girl friend hundred rupees Dairy Milk ఇస్తానా అంట. ఆడు ఇప్పుడు పోతా పోతా అని అంటుండు, పెయింట్ వేసినాక పోతా అంటాడు. అందుకే తొందరగా పెయింట్ వేద్దాం అనుకుంటున్నాం. చూపించిన రూమ్ మొత్తం, రూమ్ ఇట్లా ఉంది, పెయింట్ వేస్తాం. పెయింట్ వేసినాక ఎట్లయితే చూద్దాం, దాన్ని బట్టి మంచిగా సెటప్ చేయాలి. ఓకేనా గైస్, ఇంతే ఈరోజు వీడియో. నాకు చేసి మా అంటే ten twenty minutes ten minutes కూడా రాలే వీడియో మొత్తం. ఇప్పుడు వీడియో చేద్దామంటే బ్లూటూత్ అంటుండు, అది అంటుండు, ఇది అంటుండు గైస్. చెప్పురా
ఏం చెప్పాలన్నా?
మీ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పు.
అరే ఏం లేదన్నా అంటే నువ్వు
కింద పట్టుకొని పోతుంది కదా చెప్పురా, కింద పట్టుకొని పోతున్నావు, వాచ్ అంటుండు, అది అంటుండు, ఇది అంటుండు, చెప్పు తింటలేడు. చెప్పు ఇప్పుడు చెప్పు, ఏడికి పోతున్నావు?
ఏ పో అన్నా, ఇంటికి వస్తున్నా.
అయ్యో గర్ల్ ఫ్రెండ్ అయినా ఇంటికి పోతున్నాం రా. అట్లా జరిగింది ఈరోజు మొత్తం. ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను రేపు నుంచి కంటిన్యూ వాకింగ్ పోతా అని చెప్పి చెప్తున్నా ఈ వీడియోలో. చూసుకోండి గైస్ అందరూ మంచిగా. మా నేమ్ వచ్చేసి ఒక నేమ్ ఒక ఒక ఛానల్ నేమ్ వచ్చేసి రౌడీ బాయ్స్ ట్వెల్వ్, ఇంకో ఛానల్ నేమ్ వచ్చి ఇండియన్ బాయ్స్ వన్ ట్వంటీ అని ఉంటుంది.
అరే
ప్లీజ్ రెండు సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్. ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మా అనుకున్న మా వాళ్ళు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తలేరు ఎవరు. సరే చూసి సపోర్ట్ చేయండి. వాడు చెప్తే వినకుండా పోయి అది ఇది అంటుండు గాయస్ వాడు. ఇటు రారా చెప్పు, ఛానల్ పేరు చెప్పు, ఏం ఏం వద్దా నేను చెప్తుందా ఏందో
నాకేం తెలుసు. అరే చాలని ఆపేసి ఎంతసేపు.
ఆపేద్దాం. నేను నేను చెప్తా ఛానల్ నేమ్ చెప్పు, రెండు ఛానల్ నేమ్ చెప్పు. రౌడీ బాయ్స్ ట్వెల్వ్ అని చెప్పురా.
అరే నువ్వు చెప్పినావు కదన్నా.
ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్, రౌడీ బాయ్ ట్వెల్వ్. అరే చెప్పురాడా, సిగ్గుపడకుర్రా నాయన, కొట్టి మరీ నేర్పిస్తే చెప్పు చెప్పు.
అరే నేను ఎట్లున్నానా?
ఎట్లున్నావు ఒకసారి చూపించి ఎట్లున్నావు? బాలే నువ్వు, నీ అవతారం ఎట్లు బాగున్నావురా, నాకంటే బాగున్నావు, స్మార్ట్గా ఉన్నావురా నువ్వు.
బాలే బాలే.
అయ్యో ఓ మొత్తం నిన్నే చూపిస్తా ఉంటుంది ఇది.
అరే అన్న కార్ పెయింట్ ఉన్నాడు.
అయితే ఇంకోటి రేపు మా వాని కార్తీక్ బర్త్డే ఒక ఫుల్ వీడియో చేస్తాము. ఈరోజు నైట్ చేస్తాం చేస్తాము, లేకపోతే రేపు రేపు మధ్యాహ్నం చేస్తాము.
అరే అవునండి, ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు కోసం కేకు.
అరే చెప్పు, ఈరోజు పన్నెండు గంటలకు మా మా దోస్తాన్ని బర్త్డే చేస్తామని చెప్పు చెప్పు.
ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు మా దోస్తాన్ని బర్త్డే చేస్తున్నాం. బాంబులు కూడా వేలుస్తాం. బాంబులు ఏడున్నా చూపి సార్ చూపి చూపిద్దాం వాళ్ళకు కూడా.
బాంబులు ఉన్నాయిరా, బాంబులు వేద్దాం. ఎందుకు దేని గురించి చేస్తున్నావు అని పేరేం పేరు అని చెప్పు.
ఆయన పేరు కార్తీక్.
నవ్వుకుంటే చెప్పకు, వాళ్ళు కూడా వినేటోళ్ళు మనోలే, మన మనుషులే. అర్థమవుతుందా? చెప్పు.
రేపు రేపు ఆయన బర్త్డే. ఈరోజు రాత్రి ట్వెల్వ్కి కేక్ కోస్తాము, బాంబులు వేలుస్తాము, గుడ్లు కొడతాము.
గుడ్లు కొడతారా? ఎక్కడికి కొనుక్కొస్తారు గుడ్లు?
నేను కొనుక్కోసా
ఆ గుడ్లు పోయిడా కొనుక్కొస్తారంట గుడ్లు. మళ్ళీ నేను ఈరోజు చెప్పిండు, మళ్ళీ సాయంత్రం అడిగినాక అన్న గుడ్లకు పైసలు అన్న పైసలే అని అంటాడు మళ్ళీ.
ఉన్నానా సార్?
ఏడు చెప్పురా
వీడియోలో అల్పి చూస్తారుగా, ఆ వీడియోలో చూడండి గైస్.
చెప్పు మన
ఒకవేళ నాకు గుడ్లు వేస్తే ఫ్రైడ్ రైస్ తినిపిస్తాడు.
ఫ్రైడ్ రైస్ చెప్పు సార్. ఏ అరే ఎంత తిన్నా అట్లనే ఉంటే ఏమన్నా నాయన, నాకు అర్థం కాదు.
మళ్ళా
నువ్వు చెప్పు చెప్పు. రేపు ఆయన బర్త్డే ఎవరెవరు వస్తారా సాయంత్రం బర్త్డే?
అందరము అఖిల్, కార్తీక్,
ఎవరు పేరు చెప్పు, అందరి పేర్లు. అఖిలా? ఇంకేమవుతాడు అఖిల్?
అఖిల్ అన్న,
అఖిల్ అన్న మర్యాద. చెప్పు, ఇంకా వచ్చి చెప్పురా.
కార్తీక్, మనీష్, అఖిల్, కార్తీక్, మనీష్, ఇంకా నువ్వు, మీ అన్న, ఇంకా అంతే.
మలేష్ చెప్పు చెప్పు, నాకు భయం అవుతుంది. పైసా నా రూపాయి కూడా లేవురా నా కేక్ కూడా. చెప్పు చెప్పు.
అందరు వేసుకుందాం.
మీ మీ తమ్ముడు ఏటో చూడు, ఏం పేరు చెప్పినా మీ తమ్ముడు?
మా తమ్ముడని చెప్పిన. నందు, శివ,
నీ పేరు ఏం పేరు? సో ఇంకా నిజం నిజం పేరు ఏం పేరు?
నిజం పేరు శివ,
పేరు చెప్పారా నిజం పేరు కూడా.
నిజం పేరు శివ.
గాయస్ ఈరోజు అట్లా వీడియో అయింది. రేపు నుంచి కంటిన్యూ వీడియో చేసామని చెప్తున్నా. నాకు ఈరోజు కార్తీక్ అందరూ ఒక వీడియో అనేది చేసే సాయంత్రం. ఈరోజు ఈరోజు దాని బర్త్డే, బటన్ బర్త్డే ఖచ్చితంగా వీడియో చేద్దాం అనుకుంటున్నా. చూస్తా వీడియో కొంచెం పొట్ట తగ్గితే అయిపోతా కాసిన నేను మంచిగా స్లిమ్ అవుతా.
బాంబులు ఏమన్నా
పొట్ట ఒక్కటి తగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, కానీ అయితే లేదు. అది ఎంత అనుకుంటే అంత తింటూనే ఉన్నా, పొట్ట తగ్గుతలేదు. ఓకే గాయస్, ఇంకా ఈరోజు వీడియో ఇంతే. అరే చెప్పా ఈరోజు వీడియో ఎంత అని చెప్పి ఇటు వచ్చి చెప్పు.
ఏం చెప్పాలి?
వీడియో ఇంతే కానీ సరే, ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా ఫుల్ వీడియో చేస్తామని చెప్పు.
ఈరోజు సాయంత్రం ఫుల్ వీడియో చేస్తాం గైస్.
మూతి కాడ పోయి మూతి ఇట్లా పెట్టు, మూతి మూతి పెట్టు, మంచిగా మాట్లాడరా. సాయంత్రం
ఈరోజు సాయంత్రం ఫుల్ వీడియో చేస్తాం. కార్తీక్ గారు వచ్చినాక
కార్తీక్ ఎన్ని గంటలకు వస్తాడు?
ఏడు
ఈరోజు నేను స్కూల్ పోలే. ఈరోజు మొత్తం పెయింట్ వేసినాక తర్వాత ఇగో ఏడున్న సెల్ఫ్లు అన్నీ వెళ్ళిపోతాయి. పెయింట్ వేస్తే మొత్తం అంతా నీట్ అవుతుంది. ఒక రూమ్ మొత్తం తీసుకున్నాం. మా ఇంట్లో మూడు రూమ్లు ఉంటాయి. ఒక రూమ్ మొత్తం తీసుకొని యూట్యూబ్ You YouTube కోసం చేస్తున్నా.
చూపెట్టు మూడు రూమ్లు.
ఒక రూమ్ మొత్తం తీసుకొని చేస్తున్నా. గైస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొంచెమన్నా సపోర్ట్ చేయండి. వీళ్ళ కోసం వీళ్ళని నమ్ముకొని వీడియో చేద్దామని చెప్పి నేను ముంగడికి వస్తున్నా. కొంచెం సపోర్ట్ చేయండి గైస్. మూడు రూమ్లు ఉంటే ఒక రూమ్ మొత్తం ఖాళీ చేసిన, ఖాళీ చేసి ఓన్లీ యూట్యూబ్ పర్పస్ పెడదాం అనుకుంటున్నా. ఓన్లీ ఇలా బయట డోర్ ఉంటుంది, మాకు డోర్ కూడా ఉంది. అయితే డోర్ ఇట్లకైనా బయటకు వెళ్తాం, ఇట్లకైనా లోపలికి వస్తాం, డోర్ వచ్చేస్తుంది. ఇట్లా గేట్ తీసుకొని మా వాళ్ళు ఇంట్లోకి వచ్చేస్తారు. ఓన్లీ మేము ఇట్లకైనా వస్తాం, ఇట్లకైనా పోవాలని చెప్పి ఇక్కడ డోర్ కూడా సెటప్ చేస్తున్నా. ఒక త్వరలో డోర్ కూడా వచ్చేస్తాం. ఇంకా టూ టూ త్రీ డేస్ అయితే డోర్ పెట్టించేస్తాం. డోర్ పెట్టించిన తర్వాత ఫుల్ వీడియోస్ రోజు ఆ రోజు ఒక్క వీడియో టూ వీడియో రోజు ఒక వీడియో ఖచ్చితంగా చేద్దామని అనుకుంటున్నాం. ప్లీజ్ జర సపోర్ట్ చేయండి గాయస్, ప్లీజ్. ఇగో ఇప్పుడు అన్నీ చెప్తున్నాను గాయస్, ఇగో అది ఇది ఇది అది.
అరే ఇది పెడతామన్నా
అరే దాన్ని ఏం అనకురా, ఇగో మంచిగా ఉన్నా అని ఖరాబ్ చేసాను గాయస్. ఏం చెప్పాలి చెప్పు.
ఏంటిదన్నా అది?
అది రా వేరే దాన్ని, వేరే దానికోసం కూడా తెచ్చి ఖరాబ్ చేస్తారు గాయస్.
ఖరాబ్ ఏం చేయలే అన్న, అట్లా చెప్తున్నావు.
ఇట్లుంది. రోజు ఒక వీడియో చేద్దామని అనుకున్నాం ఖచ్చితంగా. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. ఈరోజు వీడు ఇంట్లో ఉంటాడో లేదో అంటే ఇంతకుముందు అడిగిన, అడిగితే అన్న ఇంట్లోనే ఉంటున్నా అన్న వీడియో చేద్దామంటే ఇంతకుముందు చేద్దామని ఇప్పుడు చేద్దామన్నారు. మొత్తం సిగ్గు పడుతున్నాడు ఆడడం లెక్క అమ్మాయి లెక్క. చెప్పురా, రోజు ఒక రోజు ఒక వీడియో చేస్తాం గాయస్ అని చెప్పు.
ఏం చెప్పాలి, అయిపోయింది కదా. రోజు ఒక వీడియో చేస్తాం గైస్.
చెప్పు ఇంకా.
బొట్టు మొత్తం ఎట్లున్నా అనేది
నా అరే నా నా బాధ నేను పడతారా, నేను స్మార్ట్ నేను చెప్తున్నా. నువ్వు మంచిగా ఉన్నావురా, నువ్వు హీరో లెక్కున్నావు.
నేను
అగో బిత్తిరా లెక్క ఆగురా నాయన. చెప్పు చెప్పు, రోజు ఒక వీడియో ఖచ్చితంగా చేసామని చెప్పు.
రోజు ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాం.
సిగ్గువాడ సిగ్గువాడద్దని చెప్పు. సిగ్గువాడము సిగ్గువాడ అని చెప్పురా.
అరే నువ్వు మన సారు అన్నా
నువ్వు సిగ్గుపడుతున్నారా వీడియో? నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నారా?
జావా అట్లా చెప్తున్నావు మొత్తం.
నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా? మాట్లాడు. నేను సిగ్గు అగో ఊ అంటే అంటే సిగ్గు పడుతుంది కాసి, ఊ అంటే అంటే సిగ్గు పడుతుంది, ఊ అంటే అంటే సిగ్గు పడుతున్నా.
నువ్వు పైసలు లేక కాబట్టి అట్లనే చేస్తావు.
పైసలా? ఎక్కడ పైసలు? ఆ కుర్చీలో కూర్చుంటాడు ఏమన్నా అంటే. రోజు ఒక వీడియో ఖచ్చితంగా చేసాం గాయస్ ఈ రోజుకని. ప్లీజ్ జర సపోర్ట్ చేయండి గాయస్. ధర ఇంకేమైనా ఉందా చెప్పండి, చెప్తారా శివ ఇంకేమన్నా?
ఇంకా అంతే.
పెయింట్ వేసినాక మళ్ళీ ఒకసారి అవుట్ఫిట్ మొత్తం చూపిస్తాం. పెయింట్ వేసిన తర్వాత కింద కడిగి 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 దిమాగ్ ఖరాబ్ అవుతుంది గాయస్. నేను ఈరోజు మొన్న ఒక రోజు ఈ పెయింట్ వేసినాం. ఈ పెయింట్ వేసిన తర్వాత మొత్తం కడగడానికి ఇబ్బంది అయింది గాయస్, దమ్ దమ్ అయిపోయింది. వీళ్ళు ఊ అంటే అంటే గలీజ్ మాటలు మాట్లాడతారు గాయస్. నేను ఎట్లా వీళ్ళు ఎట్లా మాట్లాడితే అట్లానే పెడుతున్నారు యూట్యూబ్లో వీడియోస్ చూడండి. వాళ్ళని తిట్టని గలీజ్గా తిట్టమంటావారా? సరేనా గాయస్? ఆడు గలీజ్ మాటలు మాట్లాడుతున్నాను మాట్లాడుతాను చెప్పురి. అరే అటు ఓకే మాట్లాడని చెప్పురే ఇక్కడికి వచ్చి.
అరే ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడు?
మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, క్లిప్ పెట్టాలా? మొన్న ఒక వీడియోలో మాట్లాడాను గాయస్, నేను క్లిప్ పెడతాడు అంది. మొన్న ఏం మాటలు మాట్లాడినా ఏదో బూతులు మాట్లాడాను గాయస్. అది అట్లానే వీడియో పెడతా, పెట్టాలారా? క్లిప్ పెట్టాలా? మాట్లాడని చెప్పాడా? ఈ ఒక్కసారి బంద్ చేసా బంద్ చేసా బంద్ చేసా చెప్పు ఒక్కసారి.
అరే ఏం మాట్లాడతలే తీయన్నా. అరే ఏం మాట్లాడా గాయస్, ఆయన ఇట్లా చెప్తుండు. ఇప్పటికే నేను మాట్లాడా.
ఇప్పటికేం గలీజ్ మాట మాట్లాడదు, ఈ రూమ్లో మాట్లాడద్దు, ఏడైనా మాట్లాడుకోవాలి. ఈ రూమ్లో వీడియోస్ చేస్తాము చేయము, ఒకసారి కెమెరా పెడతాము పెట్టము తెలియదు, ఈడ చేయొద్దు అంతే. ఓకేనా గాయస్? ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. ఈ రోజుకి రోజు కంటిన్యూ వీడియోస్ వస్తాయి. ఓకేనా? Bye guys.
గైస్. ఇది ఫైనల్ అవుట్ఫిట్ గైస్ మొత్తం వీడియోది. పెయింట్ వేసామని చెప్పినాం కదా, ఎట్లా వచ్చిందో పెయింట్ కలర్. ఒక రూమ్ మొత్తం తీసేసుకున్నాం మా కోసం, దానికి పెయింట్ వేసినట్ల మొత్తం నీట్గా. అరే బంద్ చేయరా రారా, అది వాడు ఫోన్ పట్టుకొని కూర్చుండు. పని చేయరా అంటే స్నానం చేసి వచ్చిండు, ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు. తారే చేసేద్దాం, మొత్తం క్లీన్ చేసేసినాం, అయిపోయింది అవుట్ఫిట్ మొత్తం ఇది. చెప్పురా చెప్పురా.
పెయింట్ అయితే చేసినాం గాయస్. ఇప్పుడు పోయి బిర్యానీ తింటున్నాం.
బిర్యానీ తింటున్నావు, పైసలు ఎటనే?
నువ్వు ఇస్తున్నావుగా.
ఆరా పైసలే లేవు. చెప్పురా, బంద్ చేసి చెప్పురా, బంద్ చేయి.
మొత్తం వేసేసినాం గాయస్. కింద మొత్తం గలీజ్ అయిపోయింది, కింద అయిపోతున్నా
క్లీన్ చేసినాం కదరా, కడిగినాం మొత్తం నీట్గా కడిగినాం.
అయిపోయింది గైస్. ఇప్పుడైతే మొత్తం ఇప్పుడు పోయి స్నానం చేసుకొని
ఓ స్నానం చేసుకొని నేను చేసుకుంటా, నువ్వు
నువ్వు నేను అయిపోయింది అది స్నానం
స్నానం చేసుకుంటూ ఇక చిన్నికి రెడీగా ఉన్నాడు వాడు. నా దగ్గరనేమో పైసలు లేవు. ఇక డోరు కూడా వేసిన గ్యాస్ మొత్తం.
అరే మొత్తం చేయి మొత్తం గలీజ్ చేసుకుని గైస్
ఏ నన్ను చెప్పాకరా, నేను గలీజుంది. ఏ వద్దురా.
మొత్తం చేసేసినాం. ఇప్పుడైతే పోయి స్నానం చేసుకొని మళ్ళీ ఏడుండే ఆడ అన్ని పెట్టేసినాం, చదివినాం.
ఇంకా చిన్న చిన్న చదివేది ఉంది చూసుకోండి గ్యాస్. మొత్తం అవుట్ఫిట్ మొత్తం ఇట్లా వచ్చింది. అంటే ఈ రెండు కిటికీలకి ఇంకా సెటప్ చేయాలి, సెటప్ చేయాలి. అంతేనారయ్యా చెప్పురా.
అయిపోయింది ఇంకింతే ఇంకేంది
వాడు వీడియో చూసుకుంటూ కూర్చున్నాడు ఫోన్ చే పని అంట. అంతే గైస్, రైట్ మన బాయ్.
బాయ్.